చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో గత 3 సంవత్సరాలుగా సంచరిస్తున్న ఏనుగుల గుంపు మంగళవారం రాత్రి వేళ గుంపులు గుంపులుగా విడిపోయి స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల వేటను కొనసాగించినట్లు స్థానిక రైతులు తీవ్రంగా వాపోతున్నారు. పులిచెర్ల మండలంలోని కల్లూరు, పాతపేట, పాళ్లెం పరిసర ప్రాంతాల్లోని పంటలపై ఏనుగులు తమ దాడుల వేటను కొనసాగిస్తున్నట్లు స్థానిక రైతులు తీవ్రంగా భయాందోళనకు లోనవుతున్నారు. పశ్చిమ విభాగం అడవి నుంచి బుధవారం వేకువజామున కల్లూరు సమీపానికి వచ్చిన ఏనుగుల గుంపు మామిడి చెట్లను విరిచేసి, కొబ్బరి చెట్లను నేలకూల్చి, వరి పంటను తొక్కి ధ్వంసం చేసినట్లు స్థానిక రైతులు తీవ్రంగా వాపోతున్నారు. పలు రకాల కూరగాయల పంటలను కూడా ఇవి తొక్కేసినట్లు వారు తీవ్రంగా మనోవేదన చెందుతున్నారు. పశుగ్రాసం తినేశాయని, అనంతరం ఏనుగుల గుంపు అడవిలోకి వెళ్లిపోయినట్లు వారు పేర్కొన్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు. ఏనుగుల గుంపు ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట తమ దాడుల పరంపర కొనసాగిస్తుండడంతో రైతులకు ఆర్థికంగానే కాకుండా మానసికంగా కూడా నష్టపోతున్నట్లు, తీవ్రంగా ఆందోళనకు లోనవుతున్నట్టు వారు ఈ సందర్భంగా వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు స్పందించి ఏనుగుల గుంపును దూర ప్రాంతాలకు తరమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు తెలిపారు. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట ఏనుగులు దాడులు కొనసాగిస్తుండడంతో పులిచెర్ల మండలంలోని రైతులు తీవ్రంగా మానసిక క్షోభ అనుభవిస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేయాలని వారు పదే పదే కోరుతున్నారు.